ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచంలో జనాలందరినీ ఎక్కువగా ఇబ్బంది పెట్టే మొట్టమొదటి సమస్య ఊబకాయం. అన్ని దేశాలకి ఈ ఊబకాయ సమస్య చాలా పెద్ద సమస్య. మరి ప్రపంచంలో అందరికంటే స్లిమ్గా, సన్నగా, అసలు ఒబీసిటీ సమస్య అనేది లేకుండా హెల్దీగా ఎక్కువ సంవత్సరాలు సన్నగా స్లిమ్గా ఉంటూ బాగా యాక్టివ్గా ఉండే ఫస్ట్ కంట్రీ జపాన్. మన దేశంలో డాక్టర్లు సగటున యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతున్నారు. సగటు భారతీయులు డెబ్భై ఏళ్ళ వరకు బ్రతుకుతున్నారు. ఇతర దేశస్తులు ఎనభై ఎనభై ఐదేళ్ళు, కొన్ని దేశాలు చైనా వారిలాగైతే తొంభై ఏళ్ళు. కానీ జపాన్ వారు మాత్రం వంద సంవత్సరాలు యావరేజ్ని ఎక్కువ మంది బ్రతుకుతున్నారు. కానీ ప్రపంచ దేశాలన్నింటిలో పోలిస్తే ఎనిమిది వందల కోట్ల పైబడి జనాభాతో పోలిస్తే సన్నగా స్లిమ్గా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు ఫస్ట్ కంట్రీ, ఫస్ట్ వ్యక్తులు జపనీయులు. అసలు ఒబీసిటీ సమస్య జపాన్లో లేకుండా అంత హెల్దీగా వందేళ్ళు బ్రతకటానికి వాళ్ళ ఆరోగ్య రహస్యాలు ఏమిటని తీసుకుంటే మరి మన పేపర్స్లో కూడా వస్తుంటాయి అప్పుడప్పుడు. అలాంటి వారి యొక్క అలవాట్లను మనం గమనిస్తే పంచరత్నాలు, స్లిమ్గా వాళ్ళు యాక్టివ్గా ఎక్కువ హార్డ్ వర్క్ చేయటానికి వాళ్ళు చిన్నప్పటి నుంచి ఫౌండేషన్ వేసుకుని ప్రతి ఫ్యామిలీలో పిల్లల దగ్గర నుంచి ట్రైనింగ్ ఇచ్చి ఆచరింపచేసే ఐదు అలవాట్లు పంచరత్నాలు ఏమున్నాయో మరి మీకున్నాయా లేదా, మీ ఫ్యామిలీలో చిన్నప్పటి నుంచి నేర్పుతున్నారు లేదా, మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ పంచరత్నాలు ఏవో నేను చెప్తాను. అలాంటివి కూడా మన పేపర్లో కూడా వచ్చినవి కూడా నేను చూపిస్తున్నా. అంటే ఎన్ని రకాలుగానో వాళ్ళని ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు అనమాట. మొట్టమొదటిది వాళ్ళ భాషలో ఒకటి వాడుతుంటారట, హరహచిబు అనే ఒక ప్రిన్సిపల్. ఏమిటో తెలుసా? ఇది పిల్లలకి చిన్నప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తారంటండి ఈ టెక్నిక్. ఏమిటి ఆ టెక్నిక్ అంటే మన ఇండియన్స్కి మాత్రం అస్సలు లేదు. అది వాళ్ళకు ఉన్నది ఏంటో తెలుసా? పొట్టని ఎయిటీ పర్సెంట్ మాత్రమే నింపి ట్వంటీ పర్సెంట్ కంపల్సరీ ఖాళీగా ఉంచాలి అనేది చంటి పిల్లల నుంచి ట్రైనింగ్ ఇస్తారంట. అంటే అది హ్యాబిట్ లాగా చేసినప్పుడు పిల్లలకి అది ఓ ఇంతే తినాలి అని వాళ్ళ సంతృప్తిని తెలిసే సెంటర్ కూడా ఎయిటీ పర్సెంట్కి నిండిపోయిన ఫీలింగ్ని కలిగించేస్తుందండి. అదే మన పిల్లలకి ఎట్లా నేర్పుతాం, కక్కేదాకా నోట్లో కుక్కుతా అంటే పెట్టి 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 అంటే అంత నిండా నింపటం పేరెంట్స్ బ్యాడ్ హ్యాబిట్ నేర్పేస్తారు. దానికి తగ్గట్టు పొట్ట సాగి నిండా నిండితే తప్ప మీ సంతృప్తిని తెలిసే సెంటర్ సెటైటీ సెంటర్ సాటిస్ఫై కాదు. దానితో సమస్యలు ఎక్కువ వస్తాయి. ట్వంటీ పర్సెంట్ క్యాలరీ కౌంట్ కూడా తగ్గిపోతుంది కదా రోజులో.
టెక్నిక్ అదనమాట. స్లిమ్గా సన్నగా ఉండటానికి ఫస్ట్ టెక్నిక్ ఇది. అందుకని ఇక్కడి నుంచి మనం కూడా పిల్లల్ని ఇట్లా చిన్నప్పటి నుంచి బ్యాడ్ హ్యాబిట్తో నేర్పకండి. ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు నాలుగు ఇడ్లీలు పొట్టలో పడితే మూడు ఇడ్లీ తిని ఆపేసినప్పుడు ఎయిటీ పర్సెంట్ అనుకోండి, అది లెక్క. ఇక రెండవది చాలా చాలా మంచి అలవాటు అండి ఇది. మరి ఏ దేశంలో ఇంత ఇట్లా ఉంటుందని నేను వినలా, జపనీల్లో ఇది బెస్ట్ ప్రిన్సిపల్ అంట. ఆహారాన్ని తినేటప్పుడు చిన్న కప్పుల్లో చిన్న ప్లేట్లో పెట్టుకు తింటారంటండి వాళ్ళు. దాన్ని పోర్కుతోనో స్పూన్తోనే తింటారు ఎక్కువగా. ఎందుకు? చేత్తో పెట్టుకున్నప్పుడు ఎక్కువ వెళ్ళిపోతుంది, పెద్ద ప్లేట్లో పెట్టుకున్నప్పుడు ఎక్కువ పెట్టుకుని ఎక్కువ తినేస్తాం. అందుకని చిన్న ప్లేట్లో చిన్న కంచంలో కప్పుల్లో పెట్టుకున్నప్పుడు కొద్దిగానే పడుతుంది. కాబట్టి ఎక్కువ తినటానికి ఛాన్స్ లేకుండా చిన్నప్పటి నుంచి ప్రతి ఫ్యామిలీలోనూ ఇలాంటి ట్రెడిషనల్గా అలవాటుగా చేయిస్తారట. చిన్న కప్పులు చిన్న ప్లేట్లు పోర్కు స్పూన్తో తినేటప్పుడు స్పీడ్గా తినలేం, అందుకని కొద్ది కొద్దిగా తినటానికి అవకాశం కలుగుతుంది. ఇది మంచి టెక్నిక్. ఇది కూడా మనం ఫాలో అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇక మూడవ టెక్నిక్ ఏంటో తెలుసా? మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు వాళ్ళు. ఆహారం తినేటప్పుడు మనసు పెట్టి ఆస్వాదిస్తూ నిదానంగా ఎక్కువసేపు తింటారంట. పోర్కు స్పూన్స్ పెట్టి తినేటప్పుడు అండి కొద్ది కొద్దిగా పెట్టుకుంటాం, ఎక్కువ నములుతాం. ఎక్కువ నమిలేటప్పుడు సంతృప్తిని తెలిసే సెంటర్ బాగా సాటిస్ఫై అయ్యి, మీరు తక్కువ తిన్నా త్వరగా సాటిస్ఫై అయ్యి సంతృప్తిని కలిగించేటప్పుడు మీరు ఎక్కువ తినాల్సిన అవసరం ఉండదు. అందుకని మైండ్ఫుల్ ఈటింగ్ కూడా ఒబిసిటీ రాకుండా కంట్రోల్ చేస్తుంది. టీవీ చూస్తూ, సెల్ ఫోన్లు చూస్తూ, ఇంకేవో ఆలోచన ఎక్కడో పెట్టి మీరు తిన్నారనుకోండి, మైండ్ లేకుండా తిండి తింటే ఆ సెటైటీ సెంటర్ సాటిస్ఫై కాదు. అందుకని తినేస్తూ ఉంటారు తెలియకుండా. అందుకని మైండ్ఫుల్ ఈటింగ్ చాలా బెస్ట్ టెక్నిక్. ఇది మూడవదిగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక నాలుగవదిగా తీసుకుంటే రోజులో పచ్చి ఆకులు, కూరగాయలు, ఇట్లా దుంపలు, చిలకడ దుంప లాంటివి, ఇలాంటివి ఫ్రెష్గా ఉడికించినా కానీ ఒట్టిగా స్టీమ్ చేసుకుని చప్పగా పెట్టుకుని ఎక్కువ ఆహారాలు వీటి మీదే పొట్ట నింపుతారంట డైలీ. వాళ్ళ ఆహారాల్లో ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వీటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకని గ్రీన్స్ అంటే ఏ దేశస్తులైతే ఇవి ఎక్కువ తింటున్నారో వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతున్నారు. యాంటీ ఆక్సిడెంట్స్, హై ఫైబర్ ఉండి లో కార్బ్స్ ఉన్నప్పుడు జబ్బులు రావండి అసలు. అందుకని దాని కొరకు ఈ టెక్నిక్ అనమాట. ఋతువులకు తగ్గట్టు ఇక్కడ కూడా పేపర్లో కూడా మీకు కనపడుతుంది, వాళ్ళ పరిశోధనలో కూడా చాలా ఉన్నాయి ఇట్లాంటివి తీస్తే. ఋతువులకు ఏ కాలంలో ఏవి దొరికితే ఆ కాలానికి అనుకూలంగా అట్లా ఎక్కువగా వాడుకుంటూ ఉంటారట. ఇక ఐదవది తీసుకుంటేనండి, వాళ్ళు Packed foods, tinned foods, preservatives, chemical కలిపిన రసాయనాలు కలిపిన ఆహారాలకి నిలవుంచి ఎక్కువగా పెట్టుకునే వాటికి ఇష్టపడరంట. ఎప్పుడు వండుకోవటం, ఫ్రెష్గా తినేయటం, ఫ్రెష్ వాటికి తినటం. అట్లాంటి ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ ఎక్కువ క్వాంటిటీ తినకుండా కంట్రోల్గా తింటారంట. తిన్నా చాలా దూరంగా ఉంటారంట అట్లాంటి వాటికి. దానితో పాటు వారు పాలు, చీజ్ కానీ, బటరు, ఘీ, వెన్న ఇట్లాంటి వాటికి చాలా కంట్రోల్గా ఉంటారంట. చాలా లిమిటెడ్గా వాడతారంట వాడిన, చాలా దూరంగా ఉంచుతారంట ఎక్కువ మంది అట్లాంటి వాటిని. పంది మాంసం, గొడ్డు మాంసం అస్సలు రిస్ట్రిక్షన్ పెట్టుకొని చాలా దూరంగా ఉంచుతారంట వాళ్ళు. ఈ కొవ్వు శాతం ఎక్కువగా ఉండే సాసులు కానీ ఇట్లాంటి ఆహారాల జోలికి ఎక్కువ వెళ్ళరు. ఇలాంటి ఆహారాల పట్ల కంట్రోల్ లేకపోతే రిస్ట్రిక్షన్ బాగా పెట్టుకుని రోజు సాయంకాలం ఎర్లీగా డిన్నర్ తినేస్తారు. మెయిన్ ప్రిన్సిపల్, సూర్యాస్తమయ్యాక అసలు తిన ఎర్లీగా డిన్నర్, రాత్రంతా రెస్ట్ వచ్చేస్తుంది. అందుకని ఫ్రెష్గా మార్నింగే పని స్టార్ట్ చేసుకోవటం, ఎర్లీగా పని అవ చేసుకోవటం, ఎర్లీగా తినేయటం, ఎర్లీగా పడుకోవటం. దీనివల్ల మెటబాలిజం, జీవక్రియ అంటే మన జీవ గడియారం అనేది సవ్యంగా జరుగుతుందన్నమాట. అందుకని వందేళ్ళు అంత యాక్టివ్గా ఉండటానికి ఇలాంటి ప్రిన్సిపల్స్ వాళ్ళకి కారణమవుతున్నాయి. కాబట్టి మనం బరువు పెరగకూడదన్నా, బరువు తగ్గాలనుకున్నా, ఫ్యాట్ బాగా కరగాలనుకున్నా, జబ్బులు రాకుండా ఎక్కువ కాలం యవ్వనంగా యాక్టివ్గా మీరు ఉండాలన్నా, మీ ఉద్యోగ వ్యాపారాల్లో సంపాదన విషయంలో కూడా మంచిగా మీరు ఎక్కువ సంవత్సరాల పాటు సేవలు అందించాలనుకున్న ఆరోగ్యం కావాలి. ఆరోగ్యంగా ఉండాలంటే అలవాట్లు మంచిగా ఉండాలి. ఆ అలవాట్లు మంచిగా ఏవైతే బాగుంటుందనేది ఆచరణ రూపంలో జపనీలు చూపిస్తున్నారు కదా. ఇంత ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ రూపంలో వాళ్ళు కనపడుతున్నందుకు వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఎంత బాగుంటుంది. మరి ఇతర దేశస్తుల్ని ట్రెడిషన్గా మనం ఇప్పుడు అన్నీ వాళ్ళు చేసి నేను చేస్తున్నాం కదా, మరి ఈ మంచిని తీసుకుంటే ఎంత బాగుంటుందో ఆలోచించండి. మీ పిల్లలకు కూడా ఈ పంచరత్నాలు నేర్పించండి. చిన్నప్పుడే మంచి ఫౌండేషన్ వేయండి. ఫ్యామిలీలు ఫ్యామిలీలు స్లిమ్గా సన్నగా ఉంటారని అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు ఇట్లాంటి ఐదు నేను స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాను. అందుకని ఒక్క కేజీ అర కేజీ కూడా ఎప్పుడు నేను వెయిట్ పెరగను. ముప్పై ఏళ్ళ నాడు ఎంత ఉన్నా ఇప్పుడు అంతే ఉన్నా. ఇంకో ముప్పై ఏళ్ళు గడిచిన బాడీ ఇట్లాగే ఉంటుంది. వందేళ్ళు వచ్చిన మేము ఇట్లా రోజు పదిహేను గంటలు పని చేయగలుగుతాం. అంత ఆరోగ్యం ఉంది అనేది అంత లోపల నుంచి మనకు ఫీలింగ్ కలుగుతున్నది అనమాట. అంటే మంచి అలవాట్లు అంత రక్షిస్తే, అంత సపోర్ట్ చేస్తే మారదాం, అలవాట్లను మార్చుకుందాం, పంచరత్నాలను పిల్లలకి అందిద్దామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.